బావా డింగు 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 బావా
బావా రంగడంగ
పడ్డా నింగి చుక్కలం, చెత్త కుండి కాడి కుక్కలం, అయినా మేం భారతీయులం, అయ్యో అవ్వయ్యలేనా నాదలం. అనగా ఎక్క బాడక ఎక్కుతాడు, దిగ బాడక దిగుతారు.
దిగే పడకలు దిగురు గట్టే.
కాదు, గుట్ట మీద వ్యాన్ బాయ్.
ఆ వచ్చిన వాళ్ళు మొత్తం ఎక్కించుకొని వస్తూనే నాకు చాలా ఆనందం ఉంది ఇక్కడికి వచ్చినాక.
ఆహ్లాదం,
ఈ గుట్టలు,
ఓకే.
అయోమయం,
ఈ
ఆ.
పుట్టలు
వాగు, ఈ గోదావరి, ఈ ఒక పాట ఉండే గోదావరి గోదావరి అన్న పాట ఉండే. ఈ గోదావరి చూస్తుంటే ఆ పాటలన్నీ కొన్ని గుర్తుకొస్తున్నాయి.
గట్టు మీద.
ఇక మా ఇక మా అమ్మ చూస్తుంది, ఇక ఏ
పైలో పని
ఏమో.
అంటది. ఇక
Hello guys, welcome back to our channel local పోరాలు. ఎట్లున్నారు? మేమైతే కిర్రాకున్నాం. ఇవాళ ముచ్చట ఏంటంటే, రీసెంట్గా అయితే మా ఊర్లోకి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర చెప్పడానికి కొంతమంది తాతలు వచ్చిళ్ళు. ఇంతకుముందు కూడా వచ్చిళ్ళు కాబట్టి మనకు కొంచెం దగ్గర వెళ్ళి కాబట్టి తాత అని పిలుస్తూ ఉంటాం. సో మా ఊరు తెలుసు కదా గూరేవుల, మా ఊరు పక్కన పదిహేను కిలోమీటర్ దూరంలో తుపాకులగూడెం బ్యారేజ్ ఉంది కదా, సమ్మక్క బ్యారేజ్. ఎలాగో వెళ్తారనేసి ఒకసారి బ్యారేజ్ కూడా చూద్దామని వచ్చిళ్ళు. అంతకుముందు వచ్చినప్పుడు బ్యారేజ్ సగం కట్టుండే, కడతా ఉండే అప్పుడు. ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ అయింది కాబట్టి చూద్దామనేసి అంటే తీసుకొచ్చేసినాం తాత వాళ్ళతోటి. ఒకసారి పరిచయం చేస్తా తాత వాళ్ళు ఎవరెవరో. చదువుకుంటారు తాత.
అది పోతుంది.
తాత ఇట్రా.
హాయ్, నమస్తే. హలో.
అమ్మా
తాత ఏం మాట్లాడతాడు లేడు.
చెప్పు. నమస్తే. అంత మంచిగా.
మీతో మాట్లాడాలి కానీ సిగ్గుపడి ఫోన్లో చెప్తాడు.
తుపాకుల కూడా బ్యారేజీ. అవునండి, వారం రోజులు అవుతుంది వచ్చి ఇక్కడికి. బాగుంది. మొత్తం యాభై ఆరు ఏముంటాయి గేట్లు.
యాభై తొమ్మిది
తొమ్మిదా? యాభై తొమ్మిదా? యాభై తొమ్మిది, సారీ సారీ యాభై తొమ్మిది.
తాత జోక్ చేస్తాను అనుకున్నా, నిజంగా ఫోన్ మాట్లాడతాడు.
యాభై తొమ్మిది నేను లెక్క పెట్టాను.
ఆ తాత ఫోన్ మాట్లాడతాడు కానీ తను జోక్ చేసి చెప్తాడు అనుకున్నా. ఇక వీళ్ళు కథ చెప్పడానికి వచ్చిన తాతలు.
అమ్మా
<laughs>
యూట్యూబ్
ఆ, వీడియోనే.
హలో.
అవునా?
తాత సెకండ్ ఇస్తాడు. తాత పేరు చెప్పండి ఒకసారి.
పసునూరి వెంకన్న,
ఎక్కడ నుండి వచ్చింది అడుగువారా?
గ్రామం వర్ధమానికోట,
వర్ధమాన్ కోట, వర్ధమాన్ కోట, నాగారం మండల్, సూర్యాపేట జిల్లా.
జిల్లా సూర్యాపేట జిల్లా.
ముగ్గురు దొక్కానేనా?
ముగ్గురిది ఒకటే ఊరు.
ఎట్లా అనిపిస్తుంది?
నేను పద్ నేను పద్మశాలి, ఇతను గౌడ్సు, ఇతను విశ్వబ్రాహ్మణ్స్, మనుబ్రహ్మ.
ఉమ్, ఉమ్, ఉమ్హు.
మాకంటే పెద్ద వయసు, నలభై సంవత్సరాల నుంచి కథ చెప్తున్నాడు. ఆయన జీవితం మొత్తం బ్రహ్మంగారి సేవకే అయిపోయింది. ఇతను గౌడ్ సాబ్ చెప్పబట్టి ఓ ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. నేను కూడా చెప్పబట్టి కూడా దాదాపు ఇద్దరు సమానం ఇరవై ఐదు సంవత్సరాలు.
అవు
ఈ కథ నేర్చుకొనే చెప్పడం జరుగుతున్నది. ఎవరికి హక్కుదారులం కాదు. ఎక్కడ పోయినా కానీ విశ్వబ్రాహ్మణుల సహకారము ప్లస్ గ్రామ ఆధారం మీద ఈ యొక్క చరిత్ర చెప్పడం జరుగుతున్నది.
ఎక్కడ పోయినా కానీ ఎంతో అభిమానంతో ఎంతో ప్రేమతోటి ఈ కళని ఆదరించి మాకు సహకరిస్తున్న ఏ గ్రామ విశ్వబ్రాహ్మణులకు కూడా అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే గ్రామంలో చెప్తుంటే గ్రామ ప్రజలు కూడా ఎంతో సంతోషంతో మరి ఎంతో ఉత్సాహంతో కూడా ఈ యొక్క చరిత్రని వినటం జరుగుతున్నది.
నీ నీ ఫీలింగ్ ఏంది? నీ ఫీలింగ్ ఏంది?
నా ఫీలింగ్ ఫీలింగ్ ఏం లేదు,
ఆ. మరి చెప్తా అంటే ఫోన్ పట్టుకొని చూస్తాను వాడేడు మరి.
చెప్పుడే చెప్పుడేం లేదు
అయితే ఇక్కడికి రావడానికి కారణము మా మనవళ్ళు,
అంతే. అది కూడా కరెక్టే అడగటం.
మరి వరుసకు తా పేర్లు పెట్టి పిలుచుకుంటాం. గతంలో ఈ బ్యారేజ్ నిర్మాణం చేసేటప్పుడు నిర్మాణం చేసేటప్పుడు రావడం జరిగింది.
అడిగితే సరే అడుగుతున్నాను.
ఇక్కడికి ఎప్పుడు వచ్చినామంటే ఇరవై ఏడు పన్నెండు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినప్పుడు దీన్ని పూర్తి చేయాలి. అప్పుడే నిర్మాణం జరుగుతున్నది. ఇప్పుడు నిర్మాణం జరిగిన తర్వాత మరొక్కసారి చూద్దామని ఇక్కడికి వచ్చేసరికి ఎంతో సంతోషంతో ఎంతో ఉత్సాహంగా ఆహ్లాదంగా కనబడుతున్నది.
ఎక్కేటోళ్ళు ఎక్కేటోళ్ళు అంటారు కదా, నూనెగా ఎక్క బాడక ఎక్కుతారు, దిగే బాడక దిగుతారు.
దిగే పడకలు దిగురు గట్టే.
కాదు, గుట్ట మీద వ్యాన్ బాయ్ ఇప్పుడు పోతుంది అట్లా వ్యాను,
వచ్చిన వాళ్ళు మొత్తం ఎక్కించుకొని వస్తూనే ఉంటాం.
రోడ్డు ఉంది తాతయ్య.
అంతేనా?
ఇటు తాళ్ళగూడ, తాళ్ళగూడ ఇటు మన చందుపట్ల గంగారం
తాళ్ళగూడెం.
పేరూరు
దగ్గరేనా? పేరూరు
పేరూరు దగ్గర రోడ్డు ఉన్నది పైన మనకు.
అట్లా.
ఏ ఏం చెప్తానురా?
ఎక్కడ తన్నాడయ్యో అబ్బా పడ్డది థమ్స్అప్ చల్లగా ఉన్నది అసలే చలికాలం.
మెల్లగా ఒకప్పుడు ఇదే రోడ్డు గుట్ట మీద కూడా కలుపుతామన్నారు, కానీ ఇక మళ్ళీ కలపాలి. ఇక గుట్ట మీద రోడ్డు కలిపామని చక్కగా వెహికల్ బస్సు అన్నీ తిరిగేది.
కలిపిగా
నువ్వు ఆశ్చర్యానికి గురైతానవా లేకుంటే ఆనందానికి గురైపోతానవా?
ఆనందానికి
ఏం అర్థమైతే నీ ఎక్స్ప్రెషన్స్.
నాదా ఏ నాకు చాలా ఆనందం ఉంది ఇక్కడికి వచ్చినాక.
ఆహ్లాదం,
ఈ
ఓకే.
ఆనందం, అయోమయం,
గుట్టలు, ఈ
ఆ.
పుట్టలు
వాగు, ఈ గోదావరి, ఈ ఒక పాట ఉండే గోదావరి గోదావరి అన్న పాట ఉండే. ఈ గోదావరి చూస్తుంటే ఆ పాటలన్నీ కొన్ని గుర్తుకొస్తున్నాయి.
గట్టు మీద
చిన్నప్పుడు చేసిన గుర్తు ఆ పాటలు పాడిన అన్ని గుర్తుకొస్తున్నాయి. కానీ పాడాలంటే ఒక్కడు మళ్ళీ లైన్ మీద రావట్లేవు.
ఒక పాట పాడుతా మా కోసం.
ఆహా.
ఆనందం మీద.
ఆనందం మీద ఎంతో ఆనందంగా ఉన్నది ఇక్కడికి వచ్చి చూస్తుంటే.
నువ్వై నువ్వై
ఏంది పోలేరమ్మ పెట్టాడు పెడుతున్నావు ఆడ? మంచిగా మొక్కు నాయన. మొక్కి గంగమ్మ తల్లి ఉంటుంది, గోదావరి ఉంటుంది.
గంగమ్మ తల్లి ఉంటుంది, గంగమ్మ తల్లికి ఆరో ఇంత.
కొద్దిగా ఒక గ్లాస్ ఇప్పు, కొద్ది కొద్దిగా
అవి అవి పో.
ఒక్కటే ఉరుకుడు ఉరుకుతుంటారు. చూపాడు సపోర్ట్ తల్లి.
కళ్ళు చూస్తానికి వస్తున్నాం మర్చిపోతాం.
ఒక పాట పాడచ్చు కదా,
ఏం పాట పాడ?
నీకు ఇష్టమైంది.
తెగిపడ్డా నింగి చుక్కలం, తెగిపడ్డా నింగి చుక్కలం, చెత్త కుండి కాడి కుక్కలం, అయినా మేం భారతీయులం, అయ్యో అవ్వయ్యలేనా నాదలం, అవ్వయ్యలేనా నాదలం. నమ్మించిన అయ్య గొంతెట్ల కోసిండో, పది నెలలు నా తల్లి నన్నెట్ల మోసిందో, ఆనాడు ఆ కుంతి కరుణుణ్ణి కనలేదా. ఆనాడు ఆ కుంతి కరుణుణ్ణి కనలేదా, నవ్వుతారందుకు ఆ కథ వినలేదా. తెగిపడ్డా నింగి చుక్కలం, చెత్త కుండి కాడి కుక్కలం, అయినా మేం భారతీయులం, అయ్యో అవ్వయ్యలేనా నాదలం. ఇస్తారాకుల ఉన్న ఎంగిలి మెతుకులు అవ్వయ్య ఏడాని ఎక్కిరించబట్టే, రత్తి లేని మంది రచ్చబండ కాకులై కళ్ళల్లో నన్ను ఒడవబట్టే, మూడు తళ బ్రహ్మ రాతెట్లా రాసిండో, మూడు తళ బ్రహ్మ రాతెట్లా రాసిండో, నీతి లేని మనిషి గీతెట్లా గీసిండో. ఈ పడ్డా నింగి చుక్కలం, చెత్త కుండి కాడి కుక్కలం, అయినా మేం భారతీయులం, అయ్యో అవ్వయ్యలేనా నాదలం, అయ్యో అవ్వయ్యలేనా నాదలం.
Super super super.
తాత మౌన వాళ్ళే పాట
బాగా నాకు రాలేదు.
ఇప్పుడు నందగడ పాడతాడు. ఇప్పుడు నీకు వచ్చింది పాట పాడాలి, నీకు వచ్చింది పాడాలి.
నాకు ఏ పాట రాదు బాబు.
అదే మన స్కూల్లో పాడిన పాటగా, ఏదో పాట పాడిన పాట చెప్పు మరా, పాడు మరి.
ఏం పాట పాడు బాబా? రేపు వచ్చిన వాళ్ళు వాడిన
ఏం పాడాడా?
నేను మొత్తం పాడమని చెప్పలే కదా.
సినిమా పాడదు బాయ్.
కొద్దిగానే నాలుగు ముక్కలు పాడాలి.
కొద్దిగానే.
నాకు అది రాదు బాయ్,
ఇప్పుడు గౌతమ్ గడ పాడతాడు.
అన్నే పాడాలి.
గున్నా గున్నా మా మిల్లల్ల.
నావాడు
బావా డింగు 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 బావా
బావా రంగడంగ అన్నాడు. ఏ మాట కా మాట తాత మాత్రం పాటతో ఆకట్టుకున్నాడు అందరిని.
బాగా
ఏమంటావు తాత?
తాతని అడుగుతావా?
ఒక పాట పాడు.
నన్ను అడిగితే నాకేమనుకుంటుంది అది?
తాతకు తాత కట్టుకున్నాడు అంటావా?
రోడ్డు మీద పైకి పోతాను ప్రస్తుతానికి, ఎక్కాలంటే ఏంది?
ఎక్కాలి తప్పదు.
ఈ నేను ఒకదమాట పోయి వస్తే వీటికే ఇక నా కాలు వేసేది లేదు, ఏం వేసేది లేదు. వెనక ఇద్దరు వచ్చి పట్టుకొని పోవాల్సిందే మళ్ళా.
వద్దులే, వద్దు వద్దు.
అది ఆయన ఎట్లా పోతుందో.
పైన ఎక్కుతే అంటే
ఇక మనకు అట్లా తిరిగిపోతే ముప్పై అరవై డెబ్బై కిలోమీటర్లు వస్తుంది దూరం. ఇట్లయితే ఇరవై కూడా వస్తుంది రా సరికి.
ఇక్కడి నుంచి చక్కగా మమ్మల్ని వాగలో తీసుకుపోతురా
వాళ్ళు పోతుంది అట్లాగే.
డాడ్ గోహట్లకే, డాడ్ గోహట్లకే.
గోదావరికి. ఒకవేళ అలా దొరికితే ఈత కొట్టొస్తుందా?
డాడ్ నారం కాడ తేలుతావు, ములకట్ట పిచ్చి కాడ తేలుతావు.
అప్పుడు మేడాల సమ్మక్క గద్దెల దాకా వచ్చింది.
ఇప్పుడు ఖమ్మం బ్యారేజ్ పోయింది, ఇప్పుడు నిరుడేగా ఖమ్మం నాడు ఊళ్ళో పోయినాయి నీళ్ళు. మళ్ళా
రోడ్డు కూడా వాళ్ళు కూడా పైకి మొత్తం ఎక్కిరాట.
విజయవాడలో కూడా కనకదుర్గమ్మ కాడికి పోయినాయి, కానీ గుట్ట మీద దాకా పోయినాయి.
దగ్గర గుట్ట మీద అంబర్పేట.
అట్లా అది పట్టుకురాకపోయినా ఒకటిగా పనిలో పని.
ఇక మా ఇక మా అమ్మ చూస్తుంది, ఇక ఏ అంటది ఇక.
ఏమో
మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ అక్క పెళ్ళి ఉండే, వాళ్ళు వచ్చారు మంచిగా తెల్లగల్లాగారు ఈయన కూర్చున్నారు. గతం తెల్లగల్లాగినా మాత్రం గుట్ట ఎక్కిర్రు దిగిర్రు సరిపోయింది, మొత్తం రిమ్మరిమ్మ అయింది.
సరిపోయింది ఇంటికి వచ్చేవరకు.
ఈయన కాసేపు అన్నారు. అట్లా
ఈ చెట్లు ఎగురు పెడితే కానీ మంచిగా చల్లగా ఉంటుంది,
చల్లగా
ఎట్లా అనిపిస్తుంది బ్యారేజ్ దగ్గరికి వచ్చినాక?
మంచిగా ఆనందంగా అనిపిస్తున్నది. ఈ కట్టిన వారే గొప్పవారు, దేవుడు అనుకోవాల్సిందే బ్యారేజ్ కట్టిన వాళ్ళు.
ఎక్కడ తన్నాడయ్యో.
అంతే అంటే నీకు ఎట్లా అనిపిస్తుంది మరి? నీ ఫీలింగ్ ఏంటిది?
ఇక్కడికి రావటం చాలా సంతోషం.
నీకు ఎట్లా అనిపిస్తుంది మరి?
యా
దర్శకత్వం
నాకు థమ్స్అప్ తాగబుద్ది అవుతుంది.
రచన
కాదు పని చేసి నిన్నవా? ఎట్లా అనిపిస్తుంది? నాకు థమ్స్అప్ తాగబుద్ది అవుతుంది.
పోతుందా?
లారీ తిరుగుతాయి.
పోతాను పోతాను. ఆడ సీజీ కదా,
బస్సులు కూడా తిరుగుతాయి
ప్రైవేట్ బస్సులు
పక్క మా హైవే రోడ్ ఉంది అంటుంది.
హైవే ఉంది.
హైవే.
లారా అది
సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి,
కామెంట్ చేయండి.
సూర్య అండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ లోకల్ పోరగాళ్ళు. కింద బెల్ ఐకాన్ని గట్టి కొట్టుండి. ఇవాళ అయితే తాతతో మంచి ఎంజాయ్ చేసినాం, తాత మంచి పాట కూడా పాడిండు. ఇక మళ్ళీ కలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. కంప్లీట్ తాత ఏమో
ఓకే,
రైట్.
ఆల్రెడీ టైం దగ్గర పడ్డది,
దేనికిరా?
దగ్గర పడ్డది అంటే
సాయంత్రం అవుతుందని చెప్పాలి.
ఇది పోతుందా? అది మోటగా చెప్పిండు, ఇది
మూడుగా చెప్పిండు.
కూడా పొద్దుపోతుంది అది.
పోతుందని.
ఓకే మరి వెళ్దాం.
కేసీఆర్ ఎట్లా మాట్లాడతాడు అన్నీ
రైట్ అంతే.
అన్నీ అయ్యే మాటలు మాట్లాడు.
అదిగో నిశ్చిత్రం ఏదో ఉంటుంది పాట.
అందరం ఇక్కడ ఉంటే మా బామ్మది గటుడు. రే ఏంట్రా ఏడికొచ్చిన ఫోన్ మాట్లాడు ఏందిరా?
ఏం చేస్తున్నావు?
ఇలా పోయినా ఆయన.